Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు పులి నిజంగానే పులే. ఈ కథ పేరు వినగానే నవ్వొస్తుంది కదా. సరే, ఇక కథలోకి వెళ్దామా మరి. వీరవరం అడవుల్లో వీర అనే పులి ఉండేది. అది ఆడిన మాట తప్పేది కాదు. ఒకసారి మిత్రులైన కోతి ఏనుగుతో ఇకపై శనివారం ఉపవాసం ఉంటాను అంది పులి. ఆ మాటలు చాటుగా విన్నాయి రెండు నక్కలు. పులి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తరువాత కోతి ఏనుగు దగ్గరకు వెళ్ళి నక్కలు, పులి మాట తప్పేలా చేస్తాం, ఈ విషయం మాత్రం దానికి మీరు చెప్పవద్దు అని పందెం కాశాయి. పులి మాట తప్పదు, ఖచ్చితంగా ఈ పందెం గెలుస్తామన్న నమ్మకం మాకుంది, కాబట్టి మేం మీ షరతులకు ఒప్పుకుంటున్నాం అని కోతి ఏనుగు నక్కలతో అన్నాయి. ఓ శుక్రవారం ఆ రెండు నక్కలు పులి దగ్గరకు వెళ్ళి, రేపు మా బిడ్డ పుట్టినరోజు వేడుక చేస్తున్నాం, మీరు రావాలి అని ఆహ్వానించాయి. పులి రాలేను అని చెప్పగానే, అయినా మీరు మా పేదోళ్ళ ఇంటికి ఏం వస్తారులే అన్నాయి నక్కలు. దీంతో పులి సరేనంది. అమ్మయ్య, పులి మన ఇంటికి వచ్చి వింద అరగిస్తే ఉపవాసం పాటించినట్లే, ఒకవేళ రాకపోతే మాట తప్పినట్టు అనుకున్నాయి రెండు నక్కలు. మాట ఇచ్చినట్టే వెళ్ళింది పులి. నక్కల ఇంట్లో మరే జంతువు లేకపోయేసరికి అనుమానం వచ్చింది. అడిగింది. అందరినీ పిలిచే స్తోమత మాకెక్కడిది అన్నాయి రెండు నక్కలు. పులికి వంటకాలు వడ్డించాయి అవి. ఈరోజు నేను ఉపవాసం అన్నది పులి. అయినా మా పేదోళ్ళ ఇంట్లో ఏం తింటారులే మీరు అన్నాయి ఆ రెండు నక్కలు. సరే, ఓ పని చేయండి, కడవలో పెట్టివ్వండి అంది పులి. అంటే పులి దొంగచాటుగా తింటుంది అన్నమాట, అలా అయినా మనమే గెలుస్తాం అనుకున్నాయి రెండు నక్కలు. వెంట వెంటనే గుమగుమలాడే వంటకాలను కడవలో పెట్టించాయి. దాన్ని తీసుకుని బయలుదేరింది పులి. పులికి తెలియకుండా రహస్యంగా దాని వెనకాల రెండు నక్కలు వెళ్ళాయి. దారిలో కనబడిన తోడేలును పిలిచి తన దగ్గరున్న కడవని ఇచ్చేసింది పులి. అందులోని ఆహారాన్ని తృప్తిగా తింది తోడేలు. అది చూసిన నక్కలు తమ పథకం ఫలించలేదని ఉసూరుమన్నాయి. అంతలో పులిని మాట తప్పేలా చేస్తామని పందెం కాసి ఓడిపోయారు అన్నాయి వెనుక నుంచి కోతి ఏనుగు. తలదించుకుని పులి నిజంగా పులే అని ఒప్పుకున్నాయి రెండు నక్కలు.